కానీ దీంట్లో ఇంత చేసినా jagan ఓడిపోయాడు, దారుణంగా ఓడిపోయాడు,
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అరాచకంగా ఓడిపోయాడు. కాబట్టి జనానికి చేతికి డబ్బులు ఇవ్వటము, జనానికి ఫెసిలిటీ కల్పించడం వల్ల పెద్ద ప్రయోజనం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఆశే అమ్ముడుపోతుంది. ఆ ఆశే ఇది.
అవును.
అబ్బా ఇరవై రెండు వేల నలభై ఏడుకి మనం బాగుపడిపోతాం రా.
హ్మ్. హ్మ్. అని అనుకోవడం.
వీటి మాటను జరుగుతున్నటువంటి అతిపెద్దదైనటువంటి ఇష్యూ ఏంటో తెలుసా?
హ్మ్.
పేదవాడి చేతిలో పైసా లేకుండా పోతుంది.
అవును.
మధ్య తరగతోడు పిండేసుకోవాల్సి వస్తుంది, చచ్చిపోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇవాళ లక్ష రూపాయలు ఫీజు కట్టకపోతే, స్కూళ్ళల్లో అవకాశాలు లేకపోతే వాడు ఎక్కడి నుంచి తేవాలండి మధ్యతరగతోడు?
అదే కదా! హ్మ్.
వాడికి వస్తున్న డబ్బులంతా దీనికైతే అంటే రేపు పొద్దునాడికి ఏ రోగం వస్తే హాస్పిటల్లో వాడి బతికేంటి?
అవును.
ఎవడు భద్రత వాడికి?
హ్మ్.
మధ్యతరగతోడికి భవిష్యత్ ఏంటి?
హ్మ్.
దీనికి తోడు ఇప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ తెచ్చారట, పది గంటల పని అట. ఇప్పటిదాకా ఎనిమిది గంటల డ్యూటీ, మనకి పది గంటల డ్యూటీ అంట.
హ్మ్. అవునవును. పది గంటలట. హ్మ్.
అంటే ఎవడికి లబ్ధి ఇక్కడ?
హ్మ్. హ్మ్.
వ్యాపారస్తుడికి లబ్ధి, కార్మికుడికి దోపిడీ,
అంతే కదా!
అంతే కదా. అసలే వాళ్ళ ఓపికలు లేక కొట్లో గుమస్తాగా చేస్తే తెలుస్తుంది ఆ నొప్పి ఏంటి అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకు మేము పొద్దున్నే వెళ్ళి అక్కడ షాపులో కూర్చుంటే తొమ్మిదింటికి వెళ్ళి షాపుని తెరిచి దులిపి అన్ని ఊడ్చి కూర్చుంటే, ఏది సెలవుల్లో పనిచేసేటప్పుడు షాపులో సాయంత్రం అయ్యేటప్పటికి తొమ్మిదింటికి క్లోజ్, అది కూడా కస్టమర్ లేకపోతే.
హ్మ్. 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 హ్మ్.
పన్నెండు గంటలు పనిచేసేటప్పటికి.